అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పెన్షన్ తీసుకుంటున్నటువంటి రిటైర్డ్ ఉద్యోగులకి సంతోషకరమైన వార్త అయితే వచ్చిందండి. పెన్షన్ తొలగించే హక్కు ఏ ప్రభుత్వానికి కూడా లేదని సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మక తీర్పు రివై రిటైర్డ్ ఉద్యోగుల హక్కులను అయితే రక్షిస్తుంది. ఇక జస్టిస్ వైవి చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ తీర్పునైతే ఇవ్వటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్ అనేది ప్రభుత్వాలు దయతో ఇచ్చే భిక్ష కాదని, అది ఉద్యోగి తన జీవితమంతా కూడా దేశానికి చేసిన సేవకు ప్రతిఫలంగా పొందే ప్రాథమిక హక్కు అని చెప్పి ఈ చారిత్రాత్మక వ్యాఖ్యలతో భారత సర్వోన్నత న్యాయస్థానం అయితే ఈ దశాబ్దాల క్రితమే పెన్షనర్ల హక్కులకు చెక్కు చెదరని రక్షణ కవచాన్ని అయితే ఏర్పాటు చేసిందండి. ప్రభుత్వాలు మారినా, విధానాలు మారినా పెన్షన్ను తొలగించే అధికారం ఏ ప్రభుత్వానికి లేదని స్పష్టం చేసింది. ఇక లక్షలాది మంది విశ్రాంత ఉద్యోగుల జీవితాలకు ఆర్థిక భరోసా కల్పిస్తున్నటువంటి ఈ తీర్పు వెనుక ఉన్నటువంటి నకారా గారి పోరాటం, దాని ప్రభావం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ చారిత్రాత్మక తీర్పుకు మూలం నకారా అండి. శ్రీ డిఎస్ నకారా. ఆయన భారత రక్షణ శాఖలో ఫైనాన్షియల్ అడ్వైజర్గా పనిచేసి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పదవి విరమణ చేశారు. అయితే నాటి పరిస్థితి బ్రిటిష్ పాలన నుండే పెన్షన్ విధానం ఉన్నప్పటికీ స్వాతంత్రం తర్వాత ఆర్థిక పరిస్థితుల కారణంగా దాని అమలు అరాకొరగా అయితే ఉండేది. ఇక పెన్షన్ సక్రమంగా అందక వృద్ధాప్యంలో విశ్రాంత ఉద్యోగుల తీవ్ర ఇబ్బందులు అయితే పడేవారు. ఇక నకారా గారి పోరాటం అయితే మొదలైందండి. దేశానికి నేను చేసిన సేవకి గుర్తింపుగా వృద్ధాప్యంలో గౌరవంగా జీవించటానికి నాకు ఆర్థిక భరోసా కావాలి అంటూ నకారా గారు సుప్రీంకోర్టునైతే ఆశ్రయించారు. ఇక ఈ కేసుని డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై రెండున అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ గారి నేతృత్వంలోని ఐదుగురు సభ్యులు ధర్మాసనం అయితే వివరించింది విచారించిందండి. అయితే ఈ D S Nakara versus Union of India కేసులో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు పెన్షన్ నిర్వచనాన్ని శాశ్వతంగా మార్చివేసిందండి. తీర్పులోని కీలక అంశాలను గమనించినట్లయితే మొదటిది పెన్షన్ ప్రాథమిక హక్కు. పెన్షన్ అనేది ఉద్యోగి యొక్క ప్రాథమిక హక్కు, అది ప్రభుత్వ దయాదాక్షిణ్యాలపై ఆధారపడినది కాదు అని చెప్పింది. ఇక రెండవది గత సేవలకు ప్రతిఫలం అంటూ పెన్షన్ అనేది ఉద్యోగి గతంలో అందించిన సేవలకి గుర్తింపుగా చెల్లించే ప్రతిఫలం. మూడవది తొలగించే అధికారం లేదు అంటూ ఏ కారణం చేతనైనా సరే ఏ ప్రభుత్వానికైనా పెన్షన్ను రద్దు చేసే అధికారం లేదు, ఇది ఉద్యోగి జీవితకాలపు హక్కు అని స్పష్టం చేసింది. నాలుగవది ఆర్థిక న్యాయం అండి. పెన్షన్ అనేది సామాజిక ఆర్థిక న్యాయాన్ని చేకూర్చే ఒక సంక్షేమం. ఇక ఐదవది గౌరవప్రదమైన జీవనం అని చెప్పి స్పష్టం చేసింది. ప్రతి విశ్రాంత ఉద్యోగికి కూడా వృద్ధాప్యంలో గౌరవంగా జీవించడానికి ఇచ్చే జీవన భృతి పెన్షన్. ప్రభుత్వాలు తమ ఇష్టానుసారంగా పెన్షన్ విధానంలో మార్పులు చేయటానికి వీల్లేదని, చట్టబద్ధమైన హద్దుల్లోనే వ్యవహరించాలని కోర్టు అయితే స్పష్టం చేసిందండి. ఇక నకారా గారి తీర్పు తర్వాత పెన్షన్ విధానం సక్రమంగా బలోపేతమైంది. కనీస పెన్షన్ పరిణామ క్రమాన్ని పరిశీలిస్తే ఈ మార్పు స్పష్టంగా కనిపిస్తుందండి. ఇక ఒకటి పదకొండు ఈ విధంగా అరవై ఒకటిలో అయితే పదహైదు రూపాయలు అయితే మినిమం పెన్షన్ అయితే వస్తూ ఉంటుంది, వస్తూ ఉండేది. ఇక ఒకటి ఆరు డెబ్బై ఐదులో అయితే నలభై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చేవారండి. ఒకటి నాలుగు ఎనభై తర్వాత వంద రూపాయలు, ఒకటి మూడు తొంభై తర్వాత మూడు వందల డెబ్బై రూపాయలు, ఒకటి ఏడు తొంభై ఎనిమిదిలో అయితే పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ అయితే ఇస్తున్నారండి. ఇక ఒకటి ఏడు మూడు త మూడులో పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు అయితే పెన్షన్ వస్తేది. ఇక ఒకటి ఏడు ఎనిమిది తర్వాత మూడు వేల మూడు వందల యాభై రూపాయలు ప్లస్ డిఏ కూడా ఇస్తున్నారండి. ఆ తర్వాత కాలక్రమేణా బేసిక్ పెన్షన్కు కరువు భత్యం, డిఆర్ వయసును బట్టి additional quantum of pension A Q P మరియు మెడికల్ అలవెన్స్ వంటివి జత చేయబడ్డాయి. ఈరోజు మనం పొందుతున్న పెన్షన్ ప్రయోజనాల వెనుక దశాబ్దాల న్యాయ పోరాటాలు, సంఘాల కృషి అయితే ఉన్నాయండి. అయితే సుప్రీంకోర్టు తీర్పులు, రాజ్యాంగ రక్షణలు ఉన్నప్పటికీ నేటికి పెన్షనర్లు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటూనే ఉన్నారండి. ముఖ్యంగా జీవోలలో ప్రకటించినప్పటికీ కూడా డిఆర్ బకాయిలు సకాలంలో చెల్లించకపోవడం, పే రివిజన్ కమిషన్లకు సంబంధించిన అరియర్లు ఏళ్ల తరబడి పెండింగ్లో ఉండటం, ఇక ఈహెచ్ఎస్ వంటి పథకాల అమలులో లోపాలు, నగదు రహిత వైద్యం పూర్తి స్థాయిలో అందుబాటులో లేకపోవడం. పెన్షన్ అనేది కేవలం నెల నెలా వచ్చే డబ్బు కాదండి, అది ఒక ఉద్యోగి ఆత్మ గౌరవానికి, దేశ సేవకు దక్కిన గుర్తింపు. డిఎస్ నకారా గారి లాంటి మహానుభావుల పోరాటం వల్లే నేడు కోట్లాది మంది పెన్షనర్లు ఆర్థిక భరోసాతో జీవించగలుగుతూ ఉన్నారు. ప్రభుత్వాలు సుప్రీంకోర్టు తీర్పు స్ఫూర్తిని గౌరవిస్తూ పెన్షనర్ల హక్కులను కాలరాసే చర్యలకు పాల్పడకుండా వారి సంక్షేమానికి పెద్దపీట వేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఏపీ ప్రభుత్వం కూడా ఈ బకాయిలకు సంబంధించి డిఆర్ బకాయిలు అయితేనేమి, పిఆర్సీ బకాయిలు అయితేనేమి, వైద్య సదుపాయాలు అయితేనేమి, ఇక వీటికి సంబంధించి గ్రాట్యుటీ, జిఐఎస్, ఏపీజే ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం చాలా వరకు పెండింగ్లో ఉందండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే పెండింగ్ బకాయిలను క్లియర్ చేసుకుంటూ పోతుంది. మొత్తానికి పూర్తి స్థాయిలో క్లియర్ చేసిన తర్వాతనే పన్నెండవ పిఆర్సీ కూడా అమలు కాబోతుంది. అయితే కాస్త సమయం అయితే పట్టే అవకాశం అయితే ఉందండి. మొత్తానికి ఉద్యోగుల పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అయిన తర్వాత ఉద్యోగ పెన్షనర్లకు ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ అనేది అమలు అవుతుందని అంటే తెలుస్తుంది. కాస్త సమయం అయితే మరింత పట్టే అవకాశం ఉంది. ఈలోపు ఐఆర్ ప్రకటించే అవకాశం కూడా ఉందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఒకరి న్యాయ పోరాటం ఎప్పుడూ కూడా వృధాగా పోదు అన్నట్లు నకారా గారు కొంత కోట్ల మంది పెన్షనర్లకు సంబంధించి ఈ యొక్క ఆయన చేసిన పోరాటం అయితే ఫలించిందనే చెప్పాలండి. నేటికి కూడా పెన్షన్ సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి పెన్షనర్కి కూడా రావాల్సినంత పెన్షన్ అయితే ప్రతి నెల కూడా ఒక తేదీ ముందో వెనుకో అయితే ఖచ్చితంగా వస్తూ ఉంది. ఈ అరియర్స్కు సంబంధించి కూడా ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. మొత్తానికైతే పెన్షన్కి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉద్యోగ పెన్షన్లు, పెన్షన్ అంటే పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్ అయితే వస్తూ ఉంది. ఇక పెండింగ్ బిల్లులకు సంబంధించి కూడా ఇలాంటి పోరాటాలు జరిగితే ఫ్యూచర్లో ఉండే ఉద్యోగ పెన్షన్లకు ఎలాంటి పెండింగ్ బిల్లులు కూడా ఈ విధంగా పెండింగ్లో ఉండే పెట్టేటువంటి అవకాశం ప్రభుత్వానికి లేకుండా చేసే అవకాశం అంటే వాటికి సంబంధించి కూడా పరిస్థితులు రాబోతున్నట్లు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా. Thank you for watching.